సంఘస్థులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. మళ్ళీ అలాగే నా దైవజనురాలకు దైవజనులకు ఎంతో రుణపడి ఉన్నా నేను. ఏ చిన్నదైనా సా మాకెంతో ఏం చేస్తురని ప్రతి పనిలో అడుగుతాడు, ఎక్కడ పోతుర్రా, ఇంకా మా ఎప్పుడన్నా చర్చికి నేను రాకపోతే ఎందుకు రాలేదని మమ్మల్ని ఎంతోగానో హెచ్చించి మళ్ళీ మమ్మల్ని బలపరుస్తూ మరి ఎంతో నా ఆత్మీయ తల్లిదండ్రులు మాకు ఎంతో బలంగా, నా రక్త సంబంధులు నా తోబుట్టులు లేకున్నా కానీ నాకు మాకెంతో బలంతో నాకు ఈ దైవజనులు ఎంతో మంచిగా రండి అక్క ఎందుకు రారమ్మా లలితమ్మ అంటాడు. అప్పుడు మా రక్త సంబంధులనే మాకు అంత ప్రేమ చేయకపోవచ్చు కానీ మరి నాకు అన్న తల్లి లేక మాకు ఎంతో ఆదరిస్తూ ప్రతిదీ మాట్లాడుతూ, మరి నేను సంఘంలో ఏదైనా పని చేయాలంటే బియ్యం ఏరాలి ఏది చేయాలన్నా ఎప్పుడన్నా నేను చేనుకి వెళ్ళినా అయ్యో నా పాశ్రమం చెప్పే కదా నేను పోకూడదా, అయ్యో నేను పోవాలి కదా, నేను పరిచర్య చేయాలి కదా అని ఆ రోజు ఎంతో బాధపడతా. మళ్ళీ నెక్స్ట్ ఏదన్నా పని ఉంటే లక్ష్మి నడువకంటే నడు పోదాం, నా పని ఉంటే ఉండే కానీ పోదామని మళ్ళీ మేము వస్తాం. మళ్ళీ అలాగే నా కుటుంబము మరి నా ఈ సంవత్సరం అంతా ఎంతో దేవుడు కాపాడి మరి ఎన్నో అవమానాలు ఎన్నో నిందలు, కొంచెం అప్పున్నా కానీ మాకు ఎంతో మంది కూడా అనేక మాటలు నిందించే వాళ్ళు. కానీ నేను అనుకున్న మన దైవజనులు ఏం బాధపడకూడదురా, అప్పులుంటే దేవుడు తీర్చడా, నీ దేవునికి మొరపెట్టుకోవాలన్నప్పుడు ఎంతో మొరపెట్టుకొని నా కుటుంబం ఎలా పోషించాలి, నేను చేతకందాన్ని, మళ్ళీ నాకు కాళ్ళు నొప్పులు నిక్కు పక్క నలుపుకొని రాదు, అక్కడ పక్క నలుపుకోరాదు. నా కుటుంబంకి ఒక్కరి మీదనే భారం అయిపోయింది. నా బిడ్డకు ఒక బిడ్డ అయితే లేడు, నేనేం చెప్పుకోవాలి, ఎవరికి చెప్పుకోవాలని మస్తు సాక్ష్య రూపంలో అనుకుంటా కానీ ధైర్యం చాలక నేను ఎప్పుడు కూడా చెప్పను. మరి నలభై రోజులు ఫాస్టింగ్ ఉండాలనుకొని ఎంతో మరి దేవుడు బలపరిచిండు. నాకు బలహీనత ఉన్నా కూడా బలపరిచిండు దేవుడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అలాగే నాకు ఒక్క కొడుకు పోయినా కానీ ఇంకా ఇద్దరు నా మనమళ్ళు నా కొడుకుకు తోడుంటారని నమ్ముకొని మరి వాళ్ళని చూసుకొని నా కుటుంబంలో మరి మంచి కార్యం చేయాలి. దేవా ఈ సంవత్సరము ఎన్నో మేలు చేసిండు దేవుడు, మాకు కృపనిచ్చిండు. నా బిడ్డల పట్ల నా కోడలు మరి మంచి డెలివరీ ఇచ్చి మంచి మన్మరాలను ఇచ్చింది. దేవునికి మహిమ కలుగును కాక. ఆరోగ్యం ఇచ్చి మంచి కృపతో నింపింది. మన భర్తకు కూడా మంచి ఆరోగ్యం ఇచ్చిండు. పైన సంవత్సరము నా బిడ్డ ఆపరేషన్ చేయించుకుంది, ఈయనకు బాగలేదు, నేను ఎట్లా చేయాలి దేవుడా, మరి ఈమె ప్రెగ్నెంట్, నేను ఎక్కడ పోవాలి, మరి ఎవరు ఆదరిస్తారు మమ్మల్ని, ఎవరిని పిలుచుకుంటారు అని మస్తు బాధపడి ఇక్కడ చూతున్నా అక్కడ చూతున్నా దేవుడా నేను ఎట్లా చేయలే తండ్రి అని మస్తు మొర పెట్టుకొని మరి ఒక నెల అంతా మా తమ్ముని దగ్గర ఉండి మంచి చేపించుకొని వచ్చిన. నా సంఘంలోనే సాక్ష్యం చెప్తాను, ఆడ చెప్పలేదు మా తమ్ముని దగ్గర. మరి ఆయన పాస్టర్ అయినప్పటికి ప్రతి మాట రమ్మంటే కూడా మేము పోము, ఇక్కడ ఉన్నాం కదా, నా దైవజనుల దగ్గరనే చెప్పుకుంటాను. మరి ఆయన ఇక్కడ సాక్ష్యం చెప్పుకున్నాడు నా కుటుంబము. మరి నా ఇంకొక కోడలు, పెద్ద కోడలు మరి ఎంతో బాధపడి నా ఇరువరాలు ఉన్నది. మీరు అందరు ప్రార్థించాలి. ఆమెకు నేను ఏమి చేయలేకపోతున్నా, ఎందుకంటే నేను బలహీనత, నరాల బలహీనత, కాళ్ళు నొప్పులు. దేవుడా, నా పిల్లలకి నేను ఎట్లా చేయాలి తండ్రి అని నా ఒక్క బిడ్డనే మరి అందరికి చూసేవాడు దేవా, నా బిడ్డకు బలం ఇయ్యాలి, శక్తిని ఇయ్యాలి తండ్రి. మేమైతే ఏం చేతగాని వాళ్ళం ఉన్నామని ఎంతో బాధపడి దేవుణ్ణి అడుగుతాను. దేవా, మరి ఎప్పుడు నాకు మేలుకైతే కూడా నాలుగు గంటలకు మా దైవజనులు వచ్చి లేపినట్లయితుంది. ఒక్కోసారి నేను లేవకపోతే కూడా దేవా నాయన ఈరోజు ఎందుకు లేవలేదని తలుపు దగ్గర వచ్చి నా దైవజనులు స్వరం వింటా నేను. మరి ఎన్నోసారి పాశ్రమేంరా, ఏం చేస్తుండ్రా, లేవలేదా ఇంకా అన్నట్ల స్వరం వినిపించుకుంటా నేను. అలాగే మరి సంగారెడ్డిలో కూడా పరిచర్యలో దేవుడు కృప చూపాలని ప్రార్థించండి అన్నప్పుడు ప్రార్థన చేస్తే దేవుడు మంచి మందిరము మరి పాశ్రమం మన సంఘస్థులు అందరు ఉన్నట్టు నాకు దర్శనం వచ్చింది. కానీ నేను నలభై రోజులు ఫాస్టింగ్ పేర్లో ఉన్నప్పుడు కూడా దేవా నేను చెప్పుకోవాలంటే నా ధైర్యం సరిపోదు, నేను ఎలా చెప్పుకోవాలి తండ్రి అని నేను దేవుణ్ణి అడిగినప్పుడు మరి నా ఇంట్లో కుటుంబ ప్రార్థనలో చెప్పుకోవాలని నేను అనుకున్నా. నా కోడళ్ళు, నా రక్త సంబంధులు, మరి నా కుటుంబము అందరికీ పేరు చేయాలి. మీరు చిన్న.